Hello all, welcome back to our channel Nani ka ujji official. So మీరు తమ్నైల్ చేసి చూసే ఉంటారు. సో ఈరోజు లాగ్ ఏంటి అంటే మన సెల్ఫ్లో మాదైతే ఎట్లా చేసినాము అంత అంగడంగడి ఆ బట్టలంతా ఫుల్ ఘోరం అయిపోయినాయి అనమాట. సో అదైతే మొత్తం క్లీన్ చేద్దామని చాలా రోజుల నుంచి అలా అనుకుంటాను, అస్సలు వీలు పడట్లే. ఎప్పుడు చూడు మేము సర్దుకుంటాం, మంచిగా నీట్గా ఉంచుకోవాలనేసి అనుకుంటాం, అవి అస్సలు ఉండవు అనమాట. రోజు ఏదైనా తీయాలంటే అస్సలు దొరకట్లేదు, మొత్తం చిందర బందర అయిపోయింది. నిన్న కోపం వచ్చి ఏదో దొరకకపోతే అన్నీ తీసి గుంజి కిందేసి అన్నీ తీసి మళ్ళీ లోపల పెట్టేసిన. సో అది ఎట్లుందో అంత మీకు చూపిస్తా ఖచ్చితంగా. మీరు మాత్రం వీడియోని కంటిన్యూగా చూడండి, అస్సలు స్కిప్ చేయకండి. సో సెల్ఫ్లో ఎట్లున్నాయో బట్టలు చూపిస్తారండి. ఫ్రెండ్స్, వీడియో తీయడానికి అయితే నాని లేడనమాట. సో నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నా అనేసి నేనే అంతా వీడియో తీసుకుంటే ఇదంతా క్లీన్ చేద్దాం, టైం పాస్ అవుతుంది. నాని లేకపోతే చాలా బోర్ కొడుతుంది. చూడండి, నిన్న అయితే ఇవి మొత్తం కుప్ప కుప్ప గుంజి కింద పడేసి <laughs> మొత్తం ఇట్లా చేసేసిన చూడండి కోపంతో. బట్టలు మంచిగా నీట్గా సదిరి పెడతా, నాని ఏదో ఒకటి దొరకట్లే నాని గుంజి దాంట్లో పెట్టేస్తాడు, నేను అంతే. మంచిగా సదురుకున్నప్పుడైతే మంచిగా ఇట్లా ఉంచుకోవాలి, నాని ఎక్కడ తీసిందో ఆడనే పెట్టాలనేసి అనుకుంటాం, అస్సలు వీలు పడదు. ఇక్కడ సెల్ఫ్ చూడండి, చిన్నపాటి మెడికల్ పెట్టేయచ్చు అనమాట. ఎందుకంటే మా నాని ఏం గిత్త కడుపు నొప్పి అని కొంచెం హెడేక్ రానియండి, కాలు నొప్పి పెట్టనివ్వండి, ఖచ్చితంగా యూజ్ చేస్తాడు మెడిసిన్స్ అయితే. చూడండి ఎన్ని ట్యాబ్లెట్స్ ఉన్నాయో ఇవన్నీ. కొన్ని ఆయింట్మెంట్స్ కూడా ఉన్నాయి, నా హ్యాండ్స్కి అలా అయిందని చెప్పిన కదా. సో వాటికి బెట్నోవేట్ యూజ్ చేసిన, బట్ బెట్నోవేట్ పెడితే అస్సలు తగ్గలేదు. సో అందుకే నేను మొన్న హాస్పిటల్కి అయితే వెళ్ళిన, కొంచెం కొంచెం తగ్గుతున్నాయి ఇప్పుడిప్పుడే. ఇది వచ్చేసి ఇక మా నాని స్ప్రే బాటిల్ అనమాట. ఇవి జోలో చిప్. ఇది చూడండి, ఇంకా కింద నాని మొన్న బుక్ చేసింది, అంత అంగడి అంగడి ఉంటుంది ఇది. చూడండి అంత ఎట్లా చేసిందో. ఇక్కడ హెయిర్ డ్రై అది ఇది బ్యాగ్స్ ఇట్లా పెట్టుకుంటాం. సో ఇవన్నీ ఇప్పుడు బట్టలు అన్నీ తీసి సదరాలంటే నాకు పెద్ద చిరాకు లేస్తుంది, నాకు అస్సలు నచ్చదు బట్టలు సదరడం అంటే, ఏడుపు వస్తుంది. కానీ ఏం చేస్తాం, ఎవరైనా వచ్చి చూస్తే మాత్రం ఏంది వీళ్ళు ఇట్లా పెట్టుకున్నారు అనేసి అనుకుంటారు. సో నేనైతే ఇవాళ క్లీన్ చేస్తా, ఇదంతా నీట్గా సర్ది పెట్టుకుంటా. అన్నీ అయితే నీట్గా ఈ కుప్ప అంతా తీసి ఈ బెడ్ మీద బట్టలు చూడండి ఎట్లున్నాయో. మళ్ళీ బట్టలు అన్నీ వేసుకోము ఏం లేదు, నాకు ఇక డ్రెస్సెస్ వేసుకోవాలంటే ఏడుపు వస్తుంది. నాకైతే ఓన్లీ కంఫర్ట్గా ఎక్కువ T shirt, shorts, night suits వేసుకుంటా. ఎందుకంటే నాకు ఈ డ్రెస్సెస్ వేసుకోవాలంటే ఏడుపు వస్తుంది. ఏమైనా వీడియోస్ చేసేటప్పుడు మాత్రమే వేసుకుంటా నేను.
ఇన్ని బట్టలు ఉన్నాయి కానీ దీంట్లో వేసుకొని చాలా ఉన్నాయి. అన్ని పనికిరాని అన్ని దీంట్లో పెట్టిన అనమాట. ఎట్లా అంటే నేను కొత్తవి బీరువాలని తీసుకొస్తా ఈ డ్రెస్ వేసుకోవాలని, తెస్తా, మళ్ళీ అబ్బాయి వేసుకోబుద్ది కావట్లే అనేసి మళ్ళీ దీంట్లోనే పెడతా, మళ్ళీ వేరే ఏదో ఒక టీ షర్ట్ నైట్ షూట్ తీసుకుంటా. సో బట్టలన్నీ ఇట్లానే ఉండిపోయినాయి దీంట్లోనే. ఇవన్నీ సదరాలి ఇప్పుడు. ఈ సదరాలంటేనే యాస్ట్గా వస్తాయి. చూడండి ఎంత కుప్ప ఉందో. దీంట్లో అయితే చున్నీలు, ఇక చున్నీల షాప్ పెట్టవచ్చు. నా దగ్గరనైతే చున్నీలు దుపట్టాస్ ఫుల్ ఉంటాయి. ఫస్ట్ అయితే నాయి, తర్వాతకి వెళ్ళి మా నాని సదరేస్తా. ఇక రెండు కలిపేస్తే మొత్తం ఇక గందరగోళం అయిపోతుంది. చూడండి ఎంత ఘనం ఉందో బట్టల కుప్ప, ఇన్ని బట్టలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్ బట్టల కుప్ప చూడండి, బట్టలమ్మ బట్టలు అని అమ్ముకోవచ్చు. చూడండి ఎన్ని ఘనం ఉన్నాయో, ఎంత కుప్ప ఉంది బట్టలు. సో ఫ్రెండ్స్ ఇదైతే చిన్నగా ఉంటుంది హుడి. ఇది వింటర్ సీజన్లో అయితే మంచి యూస్ అవుతుంది. ఎండాకాలంలో వేసుకుంటే అయితే భరిస్తుంది ఘోరంగా. ఇవన్నీ టీ షర్ట్స్ అన్నీ ఒకరోకు పెడతా నేను, చున్నీలు అన్నీ ఒకరోకు, అన్నీ దేని దానికి పెడితేనే దొరుకుతాయి. మళ్ళీ టైంకి దొరకకపోతే కథ, మళ్ళీ అన్నీ గుంజి మళ్ళీ తీసి మళ్ళీ పెట్టడం పెద్ద ఇబ్బంది అవుతుంది. నాకు ఏ పని చేయాలన్నా మంచిగా అనిపిస్తుంది, కానీ ఈ బట్టల జోలికి వస్తే అబ్బా ఏడుపు ఒక్కటే తక్కువ ఉంటుంది. కానీ కొంతమందికి బట్టలు మడత పెట్టడం ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇట్లాంటి బట్టలు మడత పెట్టడం అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు, పిచ్చిలేస్తుంది. అబ్బా షాపింగ్కి పోతే వాడు కుప్పలు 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 వేసినా కూడా అబ్బా ఇంకా చూడాలి ఇంకా చూడాలి అనేసి ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. అది ఎవరికైనా అంతే, నిజం కదా? కామెంట్ చేయండి. అట్లెందుకు నాకే అంత అనిపిస్తుంది. వాడు వేస్తా అంటే ఇది న్యూ ట్రెండ్, ఇది న్యూ ట్రెండ్ అని చెప్తాడు. మనం ఇంకున్నాయా ఇంకున్నాయా అనేసి అడుగుతూ ఉంటాం అనమాట. బట్ ఇంట్లో బట్టలు మడత పెట్టాలంటే మాత్రం పెద్ద చిరాకు లేస్తుంది. ఇన్ని గనం ఉన్నాయి కానీ దీంట్లో అన్నీ కొన్ని పాతవి ఉన్నాయి, కొన్ని కొత్తవి ఉన్నాయి, వేసుకొని చాలా ఉన్నాయి. నేను వేసుకునేటి అన్నీ కలిపేస్తాను అనమాట. అది నాకు ఒక పిచ్చి. కానీ కాలేజ్ అది నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడైతే డ్రెస్సెస్ అయితే అసలు ప్రతి ఒక్క మోడల్ వేసుకునేది నేనైతే, మంచి మంచి డ్రెస్సెస్. మ్యారేజ్ అయినప్పటి నుంచి కొంచెం చేంజ్ అయిపోయింది. ఎంతైనా ఇంక ఎప్పటిలాగా ఉండవు కదా లైఫ్ స్టైల్స్.
చేంజ్ అవుతూ ఉంటాయి. అవి చేంజ్ అయిన కొద్దీ మనం కూడా చేంజ్ చేయాలి, కొన్ని కొన్ని అడ్జస్ట్ అవ్వాలి. అట్లయితేనే కదా లైఫ్ అనేది. ఈ బట్టలు గోల అయితే నాకు పిచ్చి లేస్తుంది. నిన్నైతే నాని బర్త్డే అయింది కాబట్టి సగం బట్టలు పోయి వాషింగ్ మిషన్లోనే పడ్డాయి. బయట ఎండేసిన ఇవి. బయట మీకు లాస్ట్కి అయినా నేను క్లిప్ తీసి చూపిస్తాను మీకు. బయట అయితే ఇక ఫుల్ బట్టలు ఉన్నాయి మొత్తం, అక్కడికి ఇక్కడికి మొత్తం ఎండేసిన. చున్నీలు అయితే ఫుల్ ఉన్నాయి నా దగ్గర, చున్నీల షాప్ పెట్టుకోవచ్చు చిన్నపాటిది. ఆడవాళ్ళకి ఎన్ని బట్టలు ఉన్నా తక్కువే అంటారు, ఎవరైనా అదే మాట అంటారు. నిజంగా ఎన్ని ఉన్నా మనకి ఏదో ఒక అకేషన్ వచ్చినప్పుడు అబ్బా ఏది వేసుకోవాలి ఏంటిది అనేసి అర్థమే అవ్వదు. ఇంకో ఇవి, ఇది కొంచెం వింటర్ సీజన్లో ఈ టైంలో అయితే మస్తు సెట్ అవుతుంది. నేను నైట్ పడుకునేటప్పుడు ఇవే వేసుకుంటా ఎక్కువ, మస్తు వెచ్చ ఉంటుంది. గిత్త అంటే కొంచెం కూడా గాలి పోదు దీంట్లో నుంచి, అంత వెచ్చ ఉంటుంది. నాకు చాలా ఇష్టం, మంచిగా అనిపిస్తుంది. Black is my favourite colour. చాలామంది లైవ్లో అడుగుతారు, అక్క ఊకే బ్లాక్ వేసుకుంటావు ఎందుకు, బ్లాక్ వేసుకుంటావు ఎందుకు అని. బ్లాక్ నా ఫేవరెట్ కలర్. మళ్ళీ ఏ షాప్స్కి పోయినా కూడా ఏమైనా డ్రెస్ కొనాలంటే బ్లాక్ కలర్ డ్రెస్సే కొనాలనిపిస్తుంది. మళ్ళీ నాకు ఎక్కువ black and navy blue, maroon ఇవే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే నేను ఎక్కువ <laughs> బ్లాకే ప్రిఫర్ చేస్తాను. ఈ డ్రెస్ చాలా ఇష్టం నాకు, మస్తు ఉండేది. మన వీడియోస్లో ప్రీవియస్ షార్ట్స్లో ఉంటుంది కావచ్చు. ఇది నాని మ్యారేజ్ అయ్యి నేను ఇంటికి వచ్చే రోజు ఇదే డ్రెస్తో వచ్చిన. సో ఇది నేను అస్సలు పడేను, మెమొరీ ఉంచుకుంటేది. అందుకే నాకు కొన్ని కొన్ని మెమొరీ కోసం ఉంచుకుంటా డ్రెస్సెస్. నాని కూడా అంతే, నానికి నాకు సేమ్ సెంటిమెంట్. ఎట్లా అంటే ఏమైనా డ్రెస్సెస్ ఇట్లా ఏమైనా మెమొరీగా మన లవ్లో ఉన్నప్పుడు కలిసినప్పుడు అట్లాంటి డ్రెస్సెస్ ఉంటాయి కదా, అవి మాత్రం అస్సలు మేము కొన్ని కొన్ని బట్టలు ఎట్లా అంటే నేను అప్పుడైతే వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేదాన్ని. అండ్ చాలామందికి నాకు డ్రెస్సెస్ అంటే చాలా ఇష్టం ఉండి ఉంటుంది. చాలామంది అంటారు నీ డ్రెస్సింగ్ స్టైల్ బాగుంటుందని. అంతెందుకు నాని కూడా అంటాడు నీ డ్రెస్సింగ్ స్టైల్ చూసే నిన్ను లవ్ చేసిన అని చెప్తాడు. ఏ ఆపు అంతే జోక్ చెప్పకంటే, నిజంగా మంచిగా వేసుకుంటావు, డీసెంట్గా ఉంటే అండ్ లుకింగ్ కూడా చాలా బాగుంటుంది అనేసి అంటాడు. అండ్ నాకు స్కూల్లో కూడా డ్రెస్సింగ్ అవార్డు వచ్చింది, డ్రెస్ సెన్స్ బాగుంటుంది అనేసి. అది కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తే ఎప్పుడైనా టైం వచ్చినప్పుడు. నేను మీతో మాట్లాడుకుంటూ మడత పెడతాను కానీ ఏది ఎక్కడ మడత పెడతాను ఎటు పెడతాను నాకే అర్థం కావట్లేదు.
అంటారు కదా, మనకి ఇన్ని గనం ఉన్నాయి, దీంట్లో వేసుకొని సగం ఉంటాయి, వేసుకునేటివి కొన్ని ఉంటాయి. మళ్ళీ ఏమైనా కొని అంటే అంటారు గిన్ని గనం ఉన్నాయి బట్టలు ఇంకా అవసరమా, ఎన్నున్నా సరిపోవు అనేసి అంటారు. అది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్నదే. ఇవి కొన్ని రోజులు మాత్రమే ఇట్లా సర్ది పెడితే ఒక 10 రోజులు మాత్రమే ఉంటుంది నీట్గా. తర్వాతకి వెళ్ళి మళ్ళీ ఎన్నిసార్లు నేనైతే ఒక 2-3 మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా ఇవన్నీ మంచిగా నీట్గా <laughs> ఫోల్డ్ చేసి పెడతా, మళ్ళీ కుప్ప కుప్ప అయిపోతుంది. మా నాన్న ఎట్లా అంటే స్నానం చేసి వచ్చి నన్ను పిలుస్తాడు, ఉజ్జి డ్రెస్ ఇద్దురా డ్రెస్ ఇద్దురా అని. తను తీసుకొని కూడా తీసుకోడు. ఏదైనా టీషర్ట్ షార్ట్ అయినా నేను ఇస్తేనే ఆయన వేసుకుంటాడు డైలీ. మా నాన్నతో అదొక పెద్ద చికాకు అయిపోతుంది నాకు. ఈ టైంలలో ఎక్కువ ఇవి ప్రిఫర్ చెయ్యం, ఎక్కువ మంచిగా వెచ్చ వెచ్చగా ఉండేటి అట్లాంటి ఫుల్. ఇక ఎండాకాలం వస్తే కాటన్ ఇవి మంచిగా నైట్ షూట్స్ అట్లాంటివి ఎక్కువ వేసుకుంటాం. నాకు ఎక్కువ డ్రెస్ స్టైల్ డ్రెస్సింగ్స్లల్లో ఎట్లా ఇష్టం అంటే మంచిగా Patiala pant and short kurti, jeans వేసుకోవడం నాకు చాలా ఇష్టం, మోడల్ ఉండాలని. బట్ నానిని వద్దంటాడు. ఇంతకు ముందుకైతే మ్యారేజ్ కాకముందు ఫొటోస్ చాలా ఉంటాయి, నేను అవి ఖచ్చితంగా అవి ఫొటోస్ అన్నీ మీకు వీడియోస్ ఆడియో దానికి యాడ్ చేసి ఖచ్చితంగా నేను పోస్ట్ చేస్తాను. మేము లవ్లో ఉన్నప్పుడు ఫొటోస్ కానీ దాంట్లో చూస్తే మీకు అర్థమవుతుంది. మస్తు రెడీ అయ్యేది అప్పుడు, ఇంకా ఇప్పుడు చాలా తగ్గిపోయింది. ఎందుకంటే ఎంతైనా అంత ఇంట్రెస్ట్ ఉండదు అప్పుడు ఉన్నంత ఇంట్రెస్ట్. నాకే కాదు ఎవరికైనా అంతే. అప్పుడు అబ్బా నాని చూస్తాడు, ఇట్లా రెడీ కావాలి, ఈ డ్రెస్ వేసుకోవాలి, ఆ డ్రెస్ వేసుకోవాలి. ఇది ఏమిటిదంటే యాక్చువల్గా నేను ఒక డ్రెస్ తీసుకున్నా, దాని మీద దుపట్టా వచ్చింది. ఇది Banaras cloth, Banaras cloth colour బాగుంది. ఈ చున్నీ వేసుకుంటే గంప గంపలు వేస్తుంది, మనకు గంప గంపలు వేస్తే పెద్ద చిరాకు లేస్తుంది. ఈ చున్నీ ఏం చేయాలనేసి ఇదైతే టాప్ స్టిచ్చింగ్ చేయించుకున్నా, బాగుంటుంది లుకింగ్. ఈ కలర్ బాగా ఇష్టం నాకు. ఇది చున్నీని ఇట్లా టాప్ స్టిచ్చింగ్ చేయించుకున్నా అనమాట. నేను కొన్ని కొన్ని నాకు ఎట్లా అంటే డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి కదా, డ్రెస్ మెటీరియల్స్ మీద వచ్చిన పాయింట్ అస్సలు స్టిచ్చింగ్ చేయించుకోను. ఇది నజ్జి. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే చూడండి, నీట్గా నాని అన్నీ ఫోల్డ్ చేసిన. డైలీ వేర్కి వన్ సైడ్ అండ్ బయటకు వెళ్తే ఎటైనా అండ్ ఫంక్షన్స్కి వేసుకునేటి కపాట్లో పెట్టేసిన. సో ఇవి చూడండి ఇక నా అయితే ఇవన్నీ టాప్స్, ఇవన్నీ లెగ్గిన్స్, ఇవి అయితే అన్ని చున్నీలే. సో ఫైనల్గా ఇక్కడ చూడండి, మెడిసిన్ది మొత్తం క్లీన్ చేసేసిన. ఇటు సైడ్కి అంతా క్లీన్ అయిపోయింది. చూడండి ఎంతగానో మెడిసిన్ అన్నీ వెళ్ళినాయి, ట్యాబ్లెట్స్ అవి ఇవి. ఎందుకంటే మా నాన్న ఏదైనా చిన్నవాటికి ట్యాబ్లెట్స్ ఒకటి టూ తెచ్చుకుంటాడు, ఒకటి వేసుకుంటాడు, ఒకటి పడేయడమే. ఫైనల్గా అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసిన. ఇవి వచ్చేసి కబర్ట్లో పెట్టేసేయాలి. సో ఇది మాది. సో ఇది అన్నమాట. ఇక కొన్ని రోజులు అయినాక మళ్ళీ ఫస్ట్ చూపించినట్టు అవుతుంది. యథావిధి అంత మొత్తం గుంజి గుంజి మొత్తం కుప్పలు కుప్పలు దాంట్లో నూకేస్తాం. మళ్ళీ కొన్ని రోజులు అయినాక మళ్ళీ నీట్గా క్లీన్ చేయాలన్నమాట. సో ఇది మా లాగ్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe and bell ఐకాన్ని మాత్రం ఆల్ అని క్లిక్ చేసుకోండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.